గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఈ వేస్ట్కు సంబంధించి సమాధానం చాలా విస్తృతంగా ఇచ్చారు, బాగుంది. అంటే ఆంధ్రప్రదేశ్ ఈ వేస్ట్లో పన్నెండవ స్థానంలో ఉందని వారు చెప్పారు అధ్యక్ష. అయితే రోజు రోజుకి మన చుట్టూ మన ఇళ్లలో కూడా ఈ వేస్ట్ పెరిగిపోతున్నమాట వాస్తవం. మీ ద్వారా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని అడిగేది, ఈ వేస్ట్ సేకరణకి ఆరు సంస్థలను గుర్తించామని చెప్పారు. కానీ ఈ ఈ వేస్ట్ని రీసైక్లింగ్ చేయటానికి యూనిట్ ఏర్పాటు చేసే అవకాశం ఉందా? ఒకవేళ రాష్ట్రం మొత్తం కాకపోయినా రాష్ట్రంలో ఒకటి రెండు ప్రాంతాలు, విశాఖపట్నం లేదా గుంటూరు, ఇలా ఒకటి రెండు ప్రాంతాల్లో ఈ వేస్ట్ని రీసైక్లింగ్ చేసే యూనిట్స్ ప్రారంభించే ఆలోచన ఉందా అని మీ ద్వారా ఉప ముఖ్యమంత్రి గారిని అడుగుతాను.
అధ్యక్ష, ఈ రీసె ప్రస్తుతానికి మనకు ఆరు ఉన్నాయి అధ్యక్ష. దాదాపు నాలుగు రాయలసీమలోను, ఒకటి శ్రీకాకుళం, ఒకటి విశాఖలో ఉన్నాయి, ఇంకొకటి తిరుపతి, అనంతపురంలో రెండు ఉన్నాయి, కడపలో ఒకటి ఉంది. ఇవి కాకుండా గౌరవ సభ్యులు అడిగినట్టుగా ఇది ప్రతి జిల్లాకు కూడా అవసరం ఉంది భవిష్యత్తుకి, మన పెరుగుతున్న ఈ వేస్ట్కి సంబంధించి ఖచ్చితంగా దీన్ని మరిన్ని యూనిట్లు వచ్చేలాగే చర్యలు తీసుకుంటాం. అలాగే ప్రైవేట్ పార్ట్నర్స్ తోటి ఎస్టాబ్లి private partners can establish units అధ్యక్ష. ప్రస్తుతానికి ఆరు మంది ఉన్నారు. ప్రైవేట్ పార్ట్నర్స్ తోటి మరి అన్ని జిల్లా కేంద్రాల్లో ఉండేలాగా దీన్ని ముందుకు తీసుకెళ్తాం.
మెయిన్ టౌన్స్ అండి, మెయిన్ టౌన్స్లో బాగా పెరిగిపోతుంది.
ప్రతి టౌన్స్లో సార్,
అర్బన్ ఏరియా Urban
అవునండి.
urban areas.
Question number one three four two three, Minister for Civil Supplies.
అధ్యక్ష, గౌరవ సభ్యులు అడిగిన ప్రశ్నకి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ప్రభుత్వం.
Please subscribe Dot News.